నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. పశుపోషకులకు కూటమి ప్రభుత్వం బాసటగా నిలుస్తోందని అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధ ప్రసాద్ పేర్కొన్నారు. మోపిదేవిలోని పశు వైద్యశాల వద్ద వైద్యాధికారి డాక్టర్ నందకిషోర్ ఆధ్వర్యంలో సబ్సిడీపై పశువుల దానాను మంగళవారం బుద్ధ ప్రసాద్ చేతుల మీదుగా రైతులకు పంపిణీ చేశారు. డాక్టర్ నందకిషోర్ అధ్యక్షతన నిర్వహించిన రెండవ విడత పశువుల దానా పంపిణీ కార్యక్రమంలో బుద్ధప్రసాద్ రైతులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ మాట్లాడుతూ రైతుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. పశుపోషకులకు బాసటగా నిలిచేందుకు ప్రభుత్వం పశువుల రైతులకు 50% సబ్సిడీపై పశువుల దానాలు పంపిణీ చేస్తున్నట్లు చెప్పారు. అనేక విధాలుగా రైతులకు సహకారం అందించాలనే సదుద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఏదో రకంగా రైతులను నష్టాల కడగండ్ల నుంచి బయటపడేయాలని ప్రభుత్వం చూస్తుందన్నారు. అన్నదాత సుఖీభవ పథకం కింద ఎన్నికల సమయంలో 20,000 రైతులకు ఇస్తామని వాగ్దానం చేసిన విషయాన్ని గుర్తు చేశారు. రాబో అతి కొద్ది రోజుల్లోనే కేంద్ర ప్రభుత్వం 6,000, రాష్ట్ర ప్రభుత్వం 14,000 నగదు రైతుకు జమ చేయనున్నట్లు పేర్కొన్నారు. వ్యవసాయానికి తోడుగా పాడి పరిశ్రమలను పెంచాలని ఆలోచనలతో ప్రభుత్వం తగిన విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. వ్యవసాయంపై మక్కువ గల వ్యక్తి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ అధ్యక్షురాలు రావి దుర్గావాణి, సర్పంచ్లు నందిగం మేరీ రాణి, దిడ్ల జానకి రాంబాబు, ఎంపీటీసీ సభ్యులు కొమ్ము పవన్, జనసేన పార్టీ మండల అధ్యక్షులు పూషడపు రత్నగోపాల్, మాజీ సర్పంచ్ రావి నాగేశ్వరరావు, వేములపల్లి రవిచంద్ర, పాలకేంద్రం అధ్యక్షులు బొందలపాటి వరప్రసాద్, కోసూరు శివాజీ, పిఎస్సిఎస్ మాజీ చైర్మన్ కామిశెట్టి వెంకటే సురేష్, కురేటి రాఘవేంద్రరావు, విద్యా కమిటీ జిల్లా మాజీ డైరెక్టర్ కోసూరు నాగమల్లేశ్వరరావు, ఎక్కటి కృష్ణార్జునరావులతో పాటు కూటమి పార్టీలకు చెందిన నేతలు, పశు వైద్యశాల సిబ్బంది, పశువుల రైతులు తదితరులు పాల్గొన్నారు. ఘంటసాల మండల పరిధిలోని పాప వినాశనంలో గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద వ్యవసాయ శాఖ సబ్సిడీపై అందించిన వరి విత్తనాలను ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ మంగళవారం రైతులకు అందజేశారు. కార్యక్రమంలో సర్పంచ్ కుంపటి అనిత, ఎంపీటీసీ సభ్యులు తాడికొండ వెంకటేశ్వరరావు, తహసీల్దార్ విజయప్రసాద్, ఏడీఏ శ్యామల, ఏఓ మురళీకృష్ణ, నీటి సంఘాల అధ్యక్షులు బోయిన నాగేంద్ర, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు తుమ్మల చౌదరి బాబు, పంచాయతీ కార్యదర్శి అన్వర్ షరీఫ్లతో పాటు గ్రామ సచివాలయ ఉద్యోగులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఈ మోపిదేవిలో ప్రారంభించడం సంతోషం. మీ అందరి యొక్క ఆశీస్సులతో, సహాయ సహకారాలతో ఏడాది క్రితం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతు సంక్షేమానికి అనేక చర్యలు చేపట్టడం జరిగింది. వాటిలో భాగంగా వాళ్ళ పశు పోషకులకు కూడా బాసటగా నిలవాలని చెప్పని 50% సబ్సిడీ మీద ఈ పశువుల దానా ఇస్తున్నారు. అంటే దాదాపు ఒక 1000 రూపాయల పైన ఉన్న ఈ పశువుల దానాని 50% 500 రూపాయలకి వాళ్ళు ఇచ్చే కార్యక్రమం చేశారు. అంతేకాక ఇంకా అనేక విధాలుగా రైతులకి సహకారం అందించాలని చెప్పని, రైతుని ఏదో రకంగా కష్టాల కడగండ్ల నుంచి బయటపడేయాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తుంది. అన్నదాత సుఖీభవ కింద ఆ రోజున 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది. దాన్ని కూడా బహుశా అనుకోవటం రాబోయే కొద్ది రోజుల్లోనే వాటిని కూడా అందజేసే కార్యక్రమం కూడా వాళ్ళ ప్రభుత్వం చేపడుతుంది. దాంట్లో 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అంచేత ఆ రకంగా రైతుకి కొంత ఉపశమనం కలిగించాలి అన్న ఆలోచన ప్రభుత్వం అనుకుంది. అలాగే నాణ్యమైన పశువుల్ని పెంపుదల చేయటానికి కూడా ప్రభుత్వం ఎప్పుడు కూడా కార్యక్రమం తీసుకున్న సంగతి మీ అందరికీ తెలిసిన విషయం. వాస్తవానికి మనకున్న లెక్కల ప్రకారం అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న పశువులు నాసిరకం పశువులు, కానీ ఎక్కువ పాల ఉత్పత్తి పాలను ఇచ్చే పశువుల్ని మనం బయట రాష్ట్రం నుంచి కూడా దిగుమతి చేసుకుని ఇక్కడ పాడిని పెంచాలి అని చెప్పన్న ఆలోచన ప్రభుత్వం చేసి ఆ రకంగా అనేక కార్యక్రమాల ద్వారా ఇవాళ పశువులను కూడా ఇస్తున్న సంగతి కూడా మీ అందరికీ తెలిసిన విషయం. అంటే ఈ సబ్సిడీ మీద ఇచ్చే కార్యక్రమాల్లో ఇది కూడా ఒక ప్రధానమైన కార్యక్రమం. అంచేత ఏంటంటే ఇవాళ మనం పెంచే పశువులు నాణ్యమైన పశువులు ఉండాలి, ఎక్కువ పాలనిచ్చే పశువులు ఉండాలి. ఆ రకంగా మనం పశుపోషకులు ప్రయత్నం చేస్తే రాష్ట్రంలో పాడి పరిశ్రమలో మనం ముందుండటానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఇవాళ పాల యొక్క ఆవశ్యకత ఎంతో నేను వేరుగా చెప్పాల్సిన అవసరం లేదు. దాంతోపాటు ప్రత్యేకించి ప్రభుత్వం యొక్క ఆలోచన ఏంటంటే కేవలం వ్యవసాయం వల్ల రైతు ప్రయోజనకారి కాడు, లాభ నష్టాలని గురవుతూ ఉంటాడు. అంచేత వ్యవసాయానికి తోడుగా ఈ పాడి పరిశ్రమను పెంచాలని చెప్పి ఆలోచన ప్రభుత్వం.
ఆ రకంగా రైతుకి బాసటగా ఆర్థికంగా ప్రయోజనదాయకంగా ఉండే విధంగా ఈ పాడి పరిశ్రమ వృద్ధి చేయాలని చెప్పిన ఆలోచనతో దానికి తగిన విధంగా ఇవాళ కార్యక్రమాలు చేస్తూ, ఓ పక్కన పశువులకు కూడా సబ్సిడీ ఇస్తూ, పశువుల దానాకు కూడా సబ్సిడీ ఇస్తూ, అలాగే పశు వైద్యాన్ని కూడా ఇవాళ పెంపొందం చేస్తూ ఇవాళ అనేక కార్యక్రమాల రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది. ప్రత్యేకించి చంద్రబాబు గారు మొదటి నుంచి కూడా వ్యవసాయం మీద మక్కువ గల వ్యక్తి. అలాగే వాళ్ళ వ్యవసాయం సాగాలంటే నీరు కావాలి. నీటి వ్యవస్థ అంతా కూడా గత 5 సంవత్సరాలుగా అస్తాస్తైన పరిస్థితి మీద తెలిసిన విషయమే. ఇప్పుడే మళ్ళా ఈ ఏడాది కాలంలో మళ్ళా దృష్టి సారించి ఇవాళ ఇరిగేషన్ సంబంధించిన వర్కులు కొన్ని చాలా వరకు శాంక్షన్ చేయడం జరిగింది. రేపు ఇక్కడ మోపిదేవి వార్డు దగ్గర శంకుస్థాపన కార్యక్రమం కూడా ఉంటుంది. అంచేత ఇవాళ కాలువల్లోనూ మురుగు కాలువల్లో ఉన్న తూటుకాడ, గుర్రపుటెక్క కిస్స తీయించే కార్యక్రమం చేస్తాం. అలాగే నీటి సంఘాలను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మార్కెట్ కమిటీలు కూడా ఏర్పాటు చేస్తాం జరుగుతుంది. వీటన్నిటి ద్వారా రైతుకు ప్రయోజనకరంగా వాళ్ళ కార్యక్రమాలు చేయాలని చెప్పన్న లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. అంతేకాకుండా వ్యవసాయంలో యాంత్రీకరణ కూడా వాళ్ళ ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. 50% సబ్సిడీ మీద వాళ్ళ యంత్రాలను కూడా ఇచ్చే కార్యక్రమం ఉంది. దాన్ని కూడా రైతులు ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి అనేక కార్యక్రమాలు ఇవాళ ఉన్నాయి. వీటన్నిటిని కూడా రైతు సోదరులందరూ కూడా ఉపయోగించుకుని పురోగమించాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ రోజున ఈ పశుదాన కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలిగించినందుకు పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Nandakishore, veterinary doctor, Mopidevi, Krishna జిల్లా. ఈరోజు పశువుల దాణా రెండో విడత ఇవ్వటం జరుగుతుందన్నమాట అండి. ఈ పశువుల దాణా 1110 రూపాయలకు గాను గవర్నమెంట్ సబ్సిడీ మీద 50% సబ్సిడీ మీద 555 రూపాయలకి 50 కేజీల బస్తా దాణా బస్తా పాడి రైతులకి ఇవ్వటం జరుగుతుందన్నమాట. ఈ మొదటి విడతగా ఇచ్చిన 16 టన్నులు, 15.5 టన్నులు పాడి రైతుల్ని కనుక్కోగా వాళ్ళు ఇది వాడటం వల్ల పాడి పెరగటం మరియు వెన్న శాతం కూడా పెరగటం అనేది పాడి రైతుల దగ్గర నుంచి తీసుకున్న రిపోర్ట్ అనమాట అండి. ఇది ఇప్పుడు రెండో విడతగా వచ్చింది. ఈ రెండో విడత మొత్తం మండలం మొత్తం మీద 12 టన్నులు రావటం జరిగిందనమాట అండి. ఇందులో మనకి ఈ రోజుకి మోపిదేవికి మొత్తం 160 బస్తాలు, పెదకళ్ళేపల్లికి 80 బస్తాలు అనేది రావటం జరిగిందనమాట అండి. ఇది సో ప్రతి ఒక్క మండలంలో ఉన్న ప్రతి ఒక్క పాడి రైతు ఈ కార్యక్రమాన్ని వినియోగించుకొని ఈ పాడి అనేది పెంచుకోవాల్సిందిగా కోరుతున్నామండి.